మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అప్లోడ్ అయ్యేటటువంటి వీడియోస్ యొక్క ముఖ్య ఉద్దేశం పలానా ఏరియాలో కోళ్ళు అనేవి అవైలబుల్ ఉన్నాయని చెప్పి సమాచారం తెలియచేయటమే మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు ఫ్రెండ్స్. ఇది గమనించి అమ్మకాలు కొనుగోలు అనేవి చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి మంచి క్వాలిటీ కలిగినటువంటి డేగ కోడిపుంజు అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. హైటు 23, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 13 నుంచి 14 నెలలు. బ్రదర్ యొక్క అడ్రస్ తిరుపతి, ఆంధ్రప్రదేశ్ తిరుపతి. తిరుపతి నుంచి ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందంట. అయితే విజయవాడ వాటికైతే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తానన్నారు ఫ్రెండ్స్. విజయవాడ ఫ్రీ ట్రాన్స్పోర్ట్, మిగిలిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఉంటాయని చెప్పి అన్నారు ఫ్రెండ్స్. దీని యొక్క హైట్ 23, వెయిట్ 3.5 కేజీలు, దీని యొక్క ఏజ్ 13 నెలలు. ఇక ధర విషయానికి వచ్చేటప్పటికే 4200 రూపాయలకి చెప్తున్నారు. 4200 రూపాయలు. ఈ 4200లో డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందా లేదా అనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే తీసుకోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.